భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రజలందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు Adivasi right protection committee A R P C అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది అక్షర జ్ఞానం తెలియని ఆదివాసుల పక్షాన ప్రశ్నించే గొంతుకులాగా నిలబడుతుంది. సమ సమాజ స్థాపనకు చట్టాలు అనేక రకాలుగా ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తున్నటువంటి చట్టాలు ఆదివాసులకు ఎంతవరకు అందుతున్నాయి, వారి యొక్క ప్రయోజనాలు కూడా ఎంతవరకు అందుతున్నాయా లేదా అనే విషయాలపై క్షుణ్ణంగా గ్రామ పట్టణ స్థాయిల్లో అందవలసినటువంటి సౌకర్యాలు పూర్తి స్థాయిలో అందే విధంగా కృషి చేస్తుంది. చట్టబద్ధంగా పొందవలసినటువంటి హక్కులు చాలా ఆదివాసులు పొందలేని పరిస్థితిలో ఉన్నారు. ఇటువంటి విషయాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి, ఉన్నత స్థాయి అధికారుల దృష్టికి తెలియజేయడం.